శ్రీ గురుభ్యో నమః. సూతుడు శౌనకాది మహర్షులకు చెప్పిన శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగ ప్రాదుర్భావము, శ్రీ వైద్యనాథుని మాహాత్మ్యము గురించి తెలుసుకుందాము. సూతుడు శౌనకాది ఋషులతో పలికెను, ఇప్పుడు నేను పాపహరమగు వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగ మహాత్మ్యమును తెలిపెదను, వినండి. రాక్షసరాజు రావణుడు గొప్ప అభిమాని, తన అహంకారమును ప్రకటించుకున్న స్వభావం కలవాడు. ఉత్తమమగు కైలాస పర్వతమునందు భక్తిభావంతో శివుని ఆరాధించుండెను. కొంతకాలము ఆరాధించినప్పటికీ శివుడు ప్రత్యక్షం కాలేదు. ఆ స్వామిని ప్రసన్నం చేసుకొనుటకు రెండవ పద్ధతిలో తపమాచరించసాగెను. పులస్త్యకులనందనుడగు రావణుడు సిద్ధి కొరకు సారవంతమగు హిమాలయ పర్వతములకు దక్షిణ దిశగా ఒక గుంతను త్రవ్వి దానిలో అగ్నిని రగులుకొల్పెను. ఆ స్థలము వృక్షములతో దట్టమయ్యుండెను. దాని దగ్గరలోనే భగవంతుడగు శివుని స్థాపించి హవనమును ఆరంభించెను. గ్రీష్మ ఋతువునందు పంచాగ్నుల మధ్య కూర్చుండివాడు. వర్ష ఋతువునందు మైదానమున వేదిక మీద నిద్రించిడివాడు. శీతాకాలమునందు జలమధ్యమున నిలబడివాడు. ఇట్లు మూడు విధములుగా తపస్సు జరుగుచుండెను. దుష్టులకు ఆ స్వామిని ముగ్ధించేయుట అంత సులభం కాదు. ఆ పరమాత్మ పరమేశ్వరుడు ప్రసన్నుడు కాలేదు. అప్పుడు మహామనస్వియగు దైత్యరాజు రావణుడు తన మస్తకమును ఖండించి శంకరుని పూజింపనారంభించెను. విధిపూర్వకముగా శివపూజ చేసి అతడు తన ఒక్కొక్క తలను ఖండించుచు భగవంతునికి సమర్పించుండెను. ఇట్లు అతడు క్రమముగా తన 9 తలలను ఖండించెను. ఒకే తల మిగిలి ఉండగా భక్తవత్సలుడు భగవంతుడగు శంకరుడు సంతసించి ప్రసన్నుడయ్యెను. రావణుని ఎదుట ప్రత్యక్షమయ్యెను. అతని సమస్త తలలను యథావిధిగా సమకూర్చి అతనికి స్వస్థత చేకూర్చెను. అతని కోరిక ప్రకారము సాటిలేని మహోన్నత బలమును ప్రసాదించెను. రాక్షసుడగు రావణుడు భగవంతుడగు శివుని కృపాప్రసాదమున పొంది నతమస్తకుడై చేతులు జోడించి ఇట్లు పలికెను: దేవేశ్వర, ప్రసన్నుడు కమ్ము. నేను మిమ్ములను లంకకు తీసుకుని పోయేదను. మీరు నా మనోరథమును సఫలము చేయుడు. నేను మీ శరణు జొచ్చితిని. రావణుని మాటలను విని భగవంతుడు శంకరుడు మిగుల సంకటములకు లోనయ్యెను. ఇష్టము లేకున్నను ఇట్లు పలికెను: రాక్షసరాజా, సారగర్భితమైన నా మాట వినుము. నీవు నా ఈ ఉత్తమలింగమును భక్తిభావముతో నీ గృహమునకు తీసుకుని పొమ్ము. కాని నీవు మధ్యలో దీనిని ఎచటనైనను భూమి మీద ఉంచినచో అప్పుడది అచటనే సుస్థిరమైపోవును. ఇందు సంశయం లేదు. ఇక నీ ఇష్టము వచ్చినట్లు చేయుము.
సూతుడు పలికెను, బ్రాహ్మణులారా, భగవంతుడు శంకరుడు అట్లు పలుకగా రాక్షసరాజు రావణుడు దానికి అంగీకరించెను. ఆ శివలింగమును తన వెంట తీసుకుని తన భవనము వైపునకు వెళ్ళెను. కాని మార్గమధ్యమున భగవంతుడు శివుని మాయతో అతనికి మూత్ర విసర్జన కోరిక కలిగెను. పులస్త్యనందనుడగు రావణుడు సమర్థుడైనప్పటికీ మూత్రవేగమును ఆపుకొనలేకపోయెను. అప్పుడు ఆ చుట్టుపట్ల ఉన్న ఒక గొల్లవానిని చూచి ఆ శివలింగమును వాని చేతికిచ్చెను. తాను తిరిగి వచ్చే వరకు దానిని క్రింద పెట్టరాదని వినయముగా పలికెను. తాను మూత్ర విసర్జనకు వెళ్ళెను. ఒక ముహూర్త కాలము గడుచుచుండగా ఆ శివలింగము భారమై ఆ గొల్లవానిని బాధింపసాగెను. అతడు వ్యాకులతకు లోనై ఆ లింగమును భూమి మీద ఉంచెను. వజ్రమయమగు ఆ శివలింగము అక్కడనే స్థాపితమై సుస్థిరమయ్యెను. దానిని దర్శించిన మాత్రముననే అది సకలాభీష్టములా నెరవేర్చును, సకల పాపరాశిని హరించును. మునీంద్ర, ఆ శివలింగము ముల్లోకములందు వైద్యనాథేశ్వరుడని పేరుతో ప్రసిద్ధి చెందినది. అది సత్పురుషులకు భోగమోక్షములను ప్రసాదించును. ఈ దివ్య ఉత్తమ శ్రేష్ఠ జ్యోతిర్లింగమును దర్శించి పూజించినంత మాత్రమున సమస్త పాపములు నశించును, మోక్షప్రాప్తి కలుగును. ఆ శివలింగము సకల లోకములకు హితమును చేకూర్చినదై అచటనే స్థిరమయ్యెను. అప్పుడు రావణుడు భగవంతుడు శివుని పరమ ఉత్తమ వరమును పొంది తన గృహమునకేగెను. ఆ గొప్ప అసురుడు మిగిల హర్షంతో తన ప్రియురాలగు మండోదరికి విషయమునంతయు చెప్పి వినిపించెను. ఇంద్రాది సకల దేవతలు నిష్కల్మషులగు మునులు ఈ విషయమును తెలుసుకుని పరస్పరము సంప్రదించుకుని అచటికేతించిరి. వారందరి మనసులు భగవంతుడు శివుని యందు లగ్నమై ఉండెను. అప్పుడు ఆ దేవతలందరూ మిక్కిలి ఆనందముతో పరమేశ్వరుడుకు శివుని పూజించిరి. అచ్చట భగవంతుడు శివుని ప్రత్యక్షముగా దర్శించి దేవతలు శివలింగమును విధి విధానముగా అచ్చట స్థాపించిరి. దానికి వైద్యనాథుడని పేరిడి నమస్కరించి స్తుతించి స్వర్గలోకమునకు వెళ్లిపోయిరి. ఋషులు సూతముని అడిగిరి. సూతమహర్షి, శివలింగము అచటనే స్థాపితమయ్యెను. రావణుడు తన గృహమునకు వెళ్లిపోయెను. అప్పుడచ్చట ఎట్టి సంఘటన ఘటిల్లినదో తెలుపుడు. సూతుడు చెప్పెను, బ్రాహ్మణులారా, భగవంతుడైన శివునితో గొప్ప వరములను పొంది రావణుడు తన ఇంటికి వెళ్లిపోయెను. తన భార్యతో అతడు విషయములన్నీ చెప్పి మహదానందమును పొందెను. ఇచ్చట ఈ విషయమును విని దేవతలు వ్యాకులపాటునకు లోనైరి. దేవద్రోహియు మహాదుష్టుడు అగు రావణుడు భగవంతుడగు శివుని చేత వరదాన బలమును పొంది ఏమి చేయునో తెలియదు అని వారు నారదుని రావణుని దగ్గరకు పంపిరి. నారదుడు రావణునితో ఇట్లు పలికెను, నీవు కైలాస పర్వతమును లేవనెత్తము. అప్పుడు శివుడిచ్చిన వరదానము ఎంతవరకు ఫలించినో తెలియను.
రావణునకు ఈ మాట సరి అయిందని అనిపించెను. అచ్చటికి వెళ్లి కైలాసమును పెరికెను. దానివలన కైలాసము కదలిపోయెను. అప్పుడు గిరిజాదేవి చెప్పగా మహాదేవుడు రావణుని గర్వి అని తెలుసుకొనెను. అతనికిట్లు శాపమొసగెను. మహాదేవుడు పలికెను, ఓరి దుష్టభక్తుడా, దుర్బుద్ధి గల రావణ, నీవింత బలగర్వితుడవు కారాదు. నీ భుజగర్వమును పిండి పిండి చేయగల వీరపురుషుడు శీఘ్రముగానే ఈ జగత్తునందు అవతరించును. సూతుడు పలికెను. అచ్చట జరిగిన ఈ ఘటనను నారదుడు వినెను. రావణుడు కూడా ప్రసన్న చిత్తముతో అచ్చటికి వచ్చినట్లే తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయాను. నేను మీకు వైద్యనాథేశ్వర మాహాత్మ్యమును తెలిపితిని. దీనిని వినిన మానవుల పాపములు భస్మములగును అని సూతుడు శౌనకాదృష్టులకు తెలిపెను.